హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. పొద్దున్న నుండి సాయంత్రం వరకు రాజకీయాలు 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 అనుకుంటూ చాలా కష్టపడుతున్నారు అక్క చెల్లెళ్ళు. కానీ నిజంగా వాళ్ళకి సరైన గౌరవం లభిస్తుందా? మగవాళ్లతో సమానంగా గౌరవం లభిస్తుందా? ఈ విషయం గురించి ఇప్పటి వరకు ఎవరైనా ఆలోచించినారా? ఎవరి స్వార్థం వాళ్ళే కదా. నిజంగా ఒక మగవాడు పొద్దున్న లేచి బయటకు వెళ్ళాలి అంటే, పొద్దున్న లేచి ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని డ్రెస్ వేసుకునేటప్పటికి వైఫ్ బ్రేక్ఫాస్ట్ రెడీగా పెట్టుద్ది, తింటారు, బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. అదే ఒక ఆడపిల్ల బయటకు వెళ్ళాలి అంటే, ఒక మహిళ బయటకు వెళ్ళాలి అంటే పొద్దున్నే లేవాలి. సరే, అందరి ఇళ్లల్లో పనులను పెట్టుకునే స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పొద్దున్న లేవాలి, ఊడవాలి, తోమాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఒళ్ళు క్లీన్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్కి అన్నీ రెడీగా పెట్టాలి. ఆ తర్వాత తను ఏమైనా తినిందా లేదా చూసుకొని బయటకు వెళ్ళాలి. ఇంత చేసి బయటకు వెళ్ళి పొద్దున్న నుండి సాయంత్రం వరకు రాజకీయాలు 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 అంటూ తిరిగితే నిజంగా ఆవిడకి సరైన గౌరవం లభిస్తుందా? సంఘంలో వాళ్ళకి సరైన రెస్పెక్ట్ ఉంటుందా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఒక మగాడు బయటకు వెళ్ళి వాడు రాయల్గా తిరిగితే వాడికి పొగరు అంటారు, బలుపు అంటారు, పైసలు ఉన్నాయని షార్ట్ టెంపరు, టెక్కు మక్కరు ఇలాంటివి అంటారు. అదే ఒక ఆడపిల్ల బయటకు వెళ్ళి అంతే ఎవరిని పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతే క్యారెక్టర్లెస్ అంటారు, తిరుగుబోద్ది అంటారు. ఆమె చేసే పనిని ఎవరు చూడరు, ఎట్లా వాళ్ళు వేసుకుందామా అని చూస్తారు తప్పితే ఈమెలో టాలెంట్ ఉందా లేదా అని ఎవరు గమనించరు. చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చారు మనకి. కానీ నిజంగా ఆ రిజర్వేషన్ మహిళల కోసమే, సారీ కష్టపడ్డ మహిళల కోసమే వాడుతున్నారా? నిజంగా కష్టపడ్డ మహిళలకే ఉపయోగపడుతుందా? చెప్పుకోవడానికి వెంటనే అంటారు. నేను అనగానే వెంటనే వచ్చే అక్కడ కింద వచ్చే కామెంట్లు ఏంది అంటే, మన నిర్మలా సీతారామన్ గారు లేరా, మన ద్రౌపది ముర్ము గారు లేరా, అతిపెద్ద హోదాలో మహిళలు ఉన్నారు కదా చెప్తారు. వాళ్ళిద్దరూ కాకుండా మిగతా మహిళల గురించి చెప్పండి, ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది మహిళలకు ఆ గుర్తింపు లభిస్తుంది? నిర్మలా సీతారామన్ గారినే తీసుకోండి, మన ద్రౌపది ముర్ము గారినే తీసుకోండి, సోనియా గాంధీ గారినే తీసుకోండి. వాళ్ళు ఒక సభలో స్పీచ్ ఇస్తే ఆ స్పీచ్లో ఉన్న సబ్జెక్టు గురించి మాట్లాడే వాళ్ళు ఎంతమంది, వాళ్ళని బాడీ షేమింగ్ చేసి మాట్లాడే వాళ్ళు ఎంతమంది? అంటే మహిళలు బయటకు వస్తే అందుకు మాత్రమే పనికి వస్తారా? వాళ్ళ టాలెంట్తో మీకు పని లేదా?
ఇంకా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నేను గమనించింది ఏంటి అంటే, ఇప్పుడు నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. M P T C, Z P T C, corporation, corporator, councillor, ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి. నెక్స్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. దానిలో ఇప్పుడు ఒక ఒక వార్డులో మహిళా రిజర్వేషన్ ఉంది అనుకోండి, అందులో ఇద్దరు మహిళలు కష్టపడే వాళ్ళు ఉంటారు, ఇద్దరు మగవాళ్ళు కష్టపడే వాళ్ళు ఉంటారు. కానీ రిజర్వేషన్ మాత్రం మహిళా రిజర్వేషన్. మీరు ఆలోచించండి, ఆ టైంలో ఎవరికి టికెట్ ఇస్తారు? ఏ హస్బెండ్ అయితే ఫినాన్షియల్గా స్ట్రాంగ్ ఉంటాడో, ఏ హస్బెండ్ అయితే నెట్వర్క్, ఏ హస్బెండ్కి అయితే నెట్వర్క్ ఎక్కువ ఉంటుందో ఆయన వైఫ్ని తీసుకొచ్చి దించుతారు. కష్టపడ్డ మహిళలను ఎవరు గమనించరు ఇక్కడ. అయ్యో పాపం మా మహిళ పార్టీ కోసం కష్టపడిందే, ఆవిడకు ఆవిడకు టికెట్ ఇద్దాము, ఆవిడని ఎంకరేజ్ చేద్దాము, ఇది మహిళా రిజర్వేషన్ కదా, మహిళల్ని గౌరవిస్తాము అనే ఒక్కరికి ఆలోచన రాదు. భార్యలను ముందు పెడతారు, భర్తలు వెనుకుంటారు. దేనికి మహిళా రిజర్వేషన్ అంటే సంతకాలు పెట్టడానికి మాత్రమేనా? కేవలం సంతకాలు పెట్టి ఆహా మహిళా రిజర్వేషన్లో ఒక మహిళా కార్పొరేటర్ అని చెప్పుకోవడానికి, పేపర్లలో పేర్లు రావడానికి, వీటికి మాత్రమేనా? నిజంగా కష్టపడ్డ మహిళలకి గుర్తింపు ఉందా? ఒక మీటింగ్ ఉందనుకోండి, ఒక మీటింగ్లో స్టేజ్ మీద చూడండి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కదా మాకు. ఎంతమంది మగవాళ్ళు ఉంటారు, ఎంతమంది ఆడవాళ్ళు ఉంటారు అక్కడ? ఒక్కరు ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు, స్టేజ్ మొత్తం మగవాళ్ళే ఉంటారు. అసలు ఆడవాళ్ళకి రెస్పెక్ట్ అంటూ లేదు. వాళ్ళు కింద కూర్చోవాలా, చప్పట్లు కొట్టాలా, వెళ్ళిపోవాలా. ఒకవేళ పిలిచినా కూడా స్టేజ్ మీద పోయి బొమ్మల్లాగా ఇలాగ పెట్టుకొని బొమ్మల్లాగా కూర్చోవాలా, మీటింగ్ అయిపోగానే వెళ్ళిపోవాలా. ఇంతేనా? దేనికోసం ఈ రిజర్వేషన్లు? దేనికోసం అసలు ఈ రిజర్వేషన్లు దేనికోసం? చెప్పుకోవడానికి మాత్రం మహిళా సాధికారత, మహిళలకి ఇది చేసినాం, మహిళలకు అది చేసినాం, మహిళలకి పెద్దపీట వేసినాం. ఏ మాకు అసలు పెద్దపీట కాదు కదా, ఏ పీట కనిపిస్తలేదు నిజంగా చూసుకోవాలంటే. అంతెందుకు, టూ థౌజండ్ ఎయిటీన్లో నేను కార్పొరేటర్గా పోటీ చేశాను. నేను పోటీ చేసినప్పుడు నా వార్డులో మహిళా రిజర్వేషన్, ఆ వార్డు మొత్తంలో సరే నేను అంతకుముందు పెద్దగా తిరగలేదు, కానీ ఆ మాత్రం కష్టపడ్డ వాళ్ళల్లో ఆ వార్డులో ఉన్న వన్ అండ్ ఓన్లీ మహిళ నేను మాత్రమే. కానీ అదే వార్డులో ఉన్న ఒక మెన్ కార్యకర్త, ఆయన చాలా ఏళ్ళ నుండి కష్టపడ్డాడు అనుకోండి, ఆయన వైఫ్ని పిలిచి, ఆయన వైఫ్ అప్పటి వరకు ఏ రోజు మెల్లో కండువా వేసుకోలేదు, కానీ ఆయన వైఫ్ని పిలిచి ఆమెకు టికెట్ ఇచ్చి గెలిపించుకుంది పార్టీ. ఇది నాకు జరిగిన అన్యాయం. ఇలాగా నాలాంటి వాళ్ళు ఎంతమంది మహిళలు ఉన్నారు?
ఒక్క నాకు అన్యాయం జరిగిందని నేను అడగట్లేదు, నేను ఆ రోజే ఇష్యూని మర్చిపోయినా, అసలు నాకు రాజకీయాలే వద్దు అనుకుని బయటకు వచ్చేసిన. కానీ ఈ రోజు చూస్తే నాకు తెలిసిన నా చుట్టూ నా సరౌండింగ్స్లో కొన్ని వందల మంది వేల మంది మహిళలు ఉన్నారు. పాపం పొద్దు నుండి సాయంత్రం వరకు పిచ్చోళ్ళలాగా తిరుగుతూ ఉంటారు. వాళ్ళ చీరల ఇస్త్రీకి కూడా వాళ్ళు సంపాదించుకోవట్లేదు. వాళ్ళ చీరలు, జాకెట్లు, వాళ్ళ మెయింటెనెన్స్, బయటకు వెళ్తే ఊరికనే వెళ్ళలేరు కదా, ఇంట్లో ఉంటూ నైట్ వేసుకొని ఉంటారు. బయటకు వెళ్తే మినిమం మినిమం మెయింటెనెన్స్ అయితే కావాలి. ఆ మెయింటెనెన్స్ కూడా హస్బెండ్ ఇచ్చిన డబ్బులతో కష్టపడి తిరుగుతూ ఉంటారు. మాకేదో పదవి వస్తుంది, పోనీ ఏదో టికెట్ ఇస్తారు, నేను పోటీ చేస్తా, నేను గెలుస్తా, రాజకీయాల్లో నేను ముందు వరుసలో ఉంటా, నేను ప్రజలకు ఇది చేస్తా, నేను ప్రజలకు అది చేస్తా అని. కానీ వాళ్ళకి అవకాశం రావట్లేదు నిజంగా. వాళ్ళు ఎంత కష్టపడ్డాక లాస్ట్ మినిట్లో ఎవరో ఒక డబ్బున్న మహిళనో లేదంటే పలుకుబడి ఉన్న వైఫ్నో తీసుకొస్తారు, టికెట్ ఇస్తారు. వాళ్ళకు పార్టీయే టికెట్ ఇచ్చింది కాబట్టి మీరు కంపల్సరీ సపోర్ట్ చేయాలి, దగ్గరుండి ఆవిడని గెలిపించండి అని చెప్పి ఒక మాట ఇచ్చేస్తారు. తప్పదు కాబట్టి తూచా తప్పకుండా తను పడ్డ శ్రమనంతా మర్చిపోయి అసలు ఏమీ జరగనట్టు మళ్ళీ కష్టపడి ఎవరైతే కొత్తగా వచ్చిన క్యాండిడేట్ ఉంటుందో ఆ క్యాండిడేట్ని అక్క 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 అని గెలిపిస్తూ ఉంటారు. కానీ లోపల ఎంత చచ్చిపోతూ ఉంటారు. ఈ మాత్రం సన్మానాలకి ఆడవాళ్ళు బయటకి రావడం అవసరమా? మాకు రాజకీయాలు అవసరమా? మా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ని నిర్ణయించుకునే హక్కు మాకు లేదా? ఇక్కడ పెత్తనం మళ్ళీ మగవాళ్ళదే. వాళ్ళు ఎవరిని కేటాయిస్తే వాళ్ళు ముందు వరుసలో ఉండాలి. ఇది ఎంతవరకు కరెక్టు? ఒక బీజేపీలో అని కాదు నేను చెప్తుంది, అన్ని పార్టీలో అంతే. మహిళలు చాలా తక్కువ. ఒకసారి గమనించండి, ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళల్లో కానీ ఎంపీలుగా ఉన్న వాళ్ళల్లో కానీ ఎంతమంది మహిళలు కింద స్థాయి నుండి వచ్చారు? రాజకీయాల్లో పైకి రావాలి అంటే అయితే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. మామగారు, నాన్నగారు, లేదంటే హస్బెండ్ మంచి పొలిటీషియన్ అయి ఉండాలి. అది కాదు అంటే మంచి డబ్బున్న ఫ్యామిలీ అయి ఉండాలి. కానీ సొంతంగా ఇప్పుడు మా ఎంపీ గారు పైకి వచ్చినట్టు, మా ఎమ్మెల్యే గారు పైకి వచ్చినట్టు జీరో నుండి కార్పొరేటర్ స్థాయి నుండి corporator, M L A, M P, state president ఇలాగా అంటూ ఒక్కో మెట్టు పైకి ఎదిగిన లేడీస్ ఎంతమంది ఉన్నారు రాజకీయాల్లో? అన్ని పార్టీస్లో, తెలంగాణలోని అన్ని పార్టీస్లో కలిపి ఇలాగ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బొడిగ శోభక్క ఏమైపోయింది ఆమె రాజకీయ జీవితం? తుల ఉమక్క ఏమైపోయింది ఆమె రాజకీయ జీవితం? వీళ్ళు జస్ట్ అంటే పేర్లు చెప్తే బాగోదు కాబట్టి నేను ఇంతవరకే చెప్తున్నాను. అంతెందుకు, మా బీజేపీ స్టేట్ ఆఫీస్లో చూస్తే మంది చాలా టాలెంట్ ఉన్న లేడీస్ ఉన్నారు. సేవ చేస్తూనే ఉండాలి, లైఫ్ టైం వాళ్ళు సేవ చేస్తూనే ఉండాలి. వాళ్ళకంటూ సొంత గుర్తింపు ఏమి ఉండదు. పక్కనున్న నాయకుడు ఏం చెప్తే అది చేయాలి.
ఈ రోజులు పోవాలి. మా రిజర్వేషన్ని మేమే మాకు అనుకూలంగా మార్చుకోవాలి. కష్టపడ్డ మహిళలకే కష్టపడ్డ మహిళలకే టికెట్లైనా, కష్టపడ్డ మహిళలకే పదవులైనా ఇవ్వండి. ఆ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లో మెన్స్ కష్టపడితే మెన్స్ వాళ్ళ కోటాలో వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళ రిజర్వేషన్లో వాళ్ళకి ఇచ్చేసేయండి. మహిళా కోటాలో మా కష్టపడ్డ మహిళలను వదిలేసి ఇళ్లల్లో ఉండి మొగుళ్ళు కష్టపడ్డ వాళ్ళ వైఫ్స్ని తీసుకొచ్చి ఇళ్లల్లో ఉన్నోళ్ళని తీసుకొచ్చి రాజకీయాల్లో కూర్చోబెట్టి చిన్న చూపు చూడకండి మహిళల్ని. నిజంగా బాధ అవుతుంది. మొన్న మా రెడ్డి సంఘం సారీ మొన్న రెడ్ మా రెడ్డి సంఘం మీటింగ్ ఒకటి చిన్నగా ఉంటే అక్కడ ప్రెసిడెంట్ కోసం అని చెప్పి కూర్చోబెడితే పాపం వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, చెల్లెళ్ళు అక్క ప్లీజ్ మాకు ఒకవేళ ఈ మాట నేను చెప్పచ్చో లేదో ఇక్కడ, మేము దీనిలో రెడ్డి మా రెడ్డి సంఘం ప్రెసిడెంట్ అయితే ఆటోమేటిక్గా మాకు కొంచెం వర్త్ పెరుగుతుంది, మమ్మల్ని పిలిచి టికెట్ ఇస్తారు అంటే పార్టీలో కష్టపడితే టికెట్ ఇవ్వరా? వాళ్ళ వెనక ముందు అన్ని చూసి టికెట్లు ఇస్తారా? ఈ మాత్రం దానికి పార్టీలో కష్టపడడం దేనికి కాదా? ఆలోచించండి ఒకసారి. ఇంకొకటి గమనించాను నేను, కామన్గా మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి, వందల్లో వేలల్లో జన సమీకరణ ఉంటుంది. పాపం వీళ్ళు చాలామంది జనాల్ని తీసుకొని వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇటు నుండి ఒకడు తాకుతాడు, అటు నుండి ఒకడు తాకుతాడు. ఎంతసేపు ఆడది అంటే తాకుతూనే ఉండాలా? వాడు ఎక్కడ తగులుతాడో తెలీదు. ఎంత ఇరిటేటింగ్గా ఎంత ఇబ్బందిగా ఉంటుందో తెలుసా? ఇలాంటివి చూడలేకనే నేనైతే రాజకీయాలకి దూరంగా ఉన్నా. అసలు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి జనాలు వచ్చే మీటింగ్స్కి నేను అసలు వెళ్ళాను. జస్ట్ నాకు ఒక నెల రెండు నెలలు అన్నయ్య కోసం తిరిగిన ఆ నెల రెండు నెలల్లోనే బాబు ఇలా ఉంటాయా రాజకీయాలు అని తెలిసింది, సైలెంట్ అయిపోయినా. అంటే ఇట్లా అవన్నీ భరిస్తూ కూడా అవన్నీ భరిస్తూ కూడా పార్టీలో ఇలాగే మింగిలవుతూ ఇలాగే కష్టపడుతూ ఏదో ఒక రోజు మేము పైకి వస్తాము, మాకంటూ మంచి హోదా వస్తుంది అని కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఇది ఒక కోణం అయితే, ఇంకో కోణం ఉంది. వాళ్ళు సడన్గా వస్తారు, అప్పటి వరకు పక్క పార్టీలో ఎవరే పార్టీలో ఉంటారో తెలీదు, సరిగ్గా రాజకీయ అరంగేట్రం చేస్తారు. అన్ని రోజులు ఉన్న సీనియర్స్ని పక్కన పెట్టేసి మొత్తం హల్చల్ చేస్తారు, పుష్కలంగా డబ్బులు ఖర్చు పెడతారు, మీటింగ్లు అనగానే వందల మందిని తీసుకొని వెళ్తారు, మొత్తం మంది మార్బలము హంగామా చేస్తారు, రాత్రికి రాత్రి టికెట్లు రాసిస్తారు, నాయకులు కూడా వాళ్ళకే ఇస్తారు. అంటే డబ్బులు లేని ఆడవాళ్ళకి రెస్పెక్ట్ లేదా? అప్పుడు ముందే చెప్పాలి కదా, మీ దగ్గర డబ్బులు లేవమ్మా, మీరు రెండేళ్ళు కష్టపడ్డా వేస్టే, ముందు డబ్బులు సంపాదించుకోండి, రాజకీయాల్లోకి రాకండి, మీరు ఎంత కష్టపడ్డా మీకు మేము టికెట్లు ఇవ్వము, పదవులు ఇవ్వము, ఫైనల్గా లాస్ట్ మినిట్లో వచ్చి హల్చల్ చేసిన వాళ్ళకే ఇస్తాము అంటే వాళ్ళు డబ్బులు సంపాదించుకున్న తర్వాతే వస్తారు కదా రాజకీయాల్లోకి. పిచ్చోళ్ళలాగా ఫ్యామిలీని వదులుకొని తిరగడం దేనికి అవసరమా?
ఇంకో కోణం ఉందండి. నేను అందరి నాయకుల్ని అనట్లేదు, కొందరు నాయకుల గురించే చెప్తున్నాను. వాళ్ళ మెంటాలిటీ ఏంది అంటే, ఒక ఆడపిల్ల రాజకీయాల్లోకి వచ్చింది అంటే మెల్లిగా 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 మంచిగా మాట్లాడుతూ నీకే టికెట్ ఇస్తాను, నీకే పదవి ఇస్తాను, ఏహే పార్టీ మనది, నేను నీ మనిషిని, ట్వంటీ ఫోర్ అవర్స్ నీ కాల్ లిఫ్ట్ చేస్తా, ట్వంటీ ఫోర్ అవర్స్ నీకు అందుబాటులో ఉంటా, ఖచ్చితంగా టికెట్ నీకే ఇస్తా, ఖచ్చితంగా పదవి నీకే ఇస్తా లాంటి మాయమాటలు చెప్పి లొంగ తీసుకోండి. ఒకవేళ వాళ్ళ మాటలకి పడి లొంగిపోతే వాడుకొని వదిలేస్తారు. లొంగిపోయినంత మాత్రాన పిలిచి రెడ్ కార్పెట్లు ఏమి వెయ్యరు, అవసరం అయిపోయింది కాబట్టి ఎడంకాలతో జాడిచి తంతారు. ఒకవేళ అలాగ వాళ్ళకి అనుకూలంగా లేరు అనుకోండి, కొంచెం తెలివి కళ్ళ అమ్మాయి అయి తప్పించుకొని వాళ్ళ భార్య నుండి పారిపోయింది అనుకోండి, ఎహే అదా క్యారెక్టర్ లెస్ వేస్ట్, ఆమె ఆమెకు రాజకీయాలు సెట్ కావు అందుకే వెళ్ళిపోయింది, ఇలాంటి నిందలు వేస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా వీలైనంత ఎక్కువ మందికి, ఎక్కువ ఆడబిడ్డలకి వీడియో షేర్ అయ్యేలాగా చూడండి దయచేసి. జాగ్రత్త, కనీసం జాగ్రత్త పడతారు, ఆలోచిస్తారు మేమేం చేస్తున్నాము అని. మీ దగ్గర శక్తి ఉందా, రాజకీయాల్లో ఉండండి. ఎదుటోడిని నీ నీ రిజర్వేషన్లో నువ్వు అవసరమైతే కాలర్ పట్టుకొని నా రిజర్వేషన్లో నాకెందుకు ఇవ్వవు అని అడిగి తెచ్చుకునే దమ్ము ఉంటే రాజకీయాల్లో ఉండండి, లేదు అంటే లైట్ తీసుకోండి. అయ్యా మోదీ గారు, ఈ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడంతో పాటు ఖచ్చితంగా ఖచ్చితంగా కష్టపడ్డ మహిళలకు మాత్రమే ఈ రిజర్వేషన్లు చెందాలా. హస్బెండ్స్ కష్టపడితే వైఫ్స్ని తీసుకొచ్చి ముందు వరుసలో పెడితే ఒప్పుకోవద్దు. ఇది కొంచెం స్ట్రిక్ట్గా తీసుకొస్తే కష్టపడ్డ మహిళలకు న్యాయం జరిగింది. Thank you.